ఎన్ఎస్ న్యూస్ నేను సుమా ముందుగా బుల్టెన్ లో హెడ్లైన్స్ గ్రామీణ స్థాయి నుంచి యువతలో క్రీడా నైపుణ్యాలను వెలికి తీయడమే లక్ష్యంగా ప్రారంభించిన మెగా టోర్నీ ఆడుదాం ఆంధ్ర రాష్ట్ర స్థాయి పోటీలను శుక్రవారం విశాఖలో మంత్రి ఆర్కే రోజా ప్రారంభించారు నాలుగు దశల్లో నిర్వహించిన క్రికెట్ వాలీబాల్ కబడ్డీ ఖోఖో బ్యాడ్మింటన్ పోటీలకు విశేష స్పందన రాగా జిల్లా స్థాయి సత్తా చాటిన జట్లతో రాష్ట్ర స్థాయి పోటీలను ఇవాటి నుంచి ఈ నెల పదమూడవ తేదీ వరకు ఫైనల్ పోటీలు నిర్వహించనున్నారు చీరాల మండలం దేవంపురి గ్రామం పల్లెటూరు నుంచి వచ్చాము మాకు ఇంతటి అవకాశం ఇచ్చిన జగన్ అన్నకి ముందుగా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఆడదాం ఆంధ్ర అనే ఈ ప్రోగ్రాం చాలా విజయవంతంగా అయింది మొదట్లో దీని గురించి కూడా ఎవరు కూడా పట్టించుకోకుండా ఇది ఎలాంటి రాజకీయ పరంగా ఇల్లుద్ది ఇది రాజకీయం అని ఆలోచన చేసేవారే తప్ప ఇలాంతటి సక్సెస్ అయిన తర్వాత ఇప్పుడు బ్యాక్వర్డ్ అందరూ కూడా చాలా బాధపడుతున్నారు ఇంతటి సక్సెస్ అవ్వటానికి ఆడదాం ఆంధ్ర న్నిటికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పల్లెటూరు నుండి నేడు విజయ విశాఖపట్నం అనే నగరం దాకా వచ్చి రాష్ట్ర స్థాయిని ఆడుతున్నామంటే మాకు ఎంతో గర్వకారణంగా ఉంది దానికి ముఖ్యంగా జగనన్నకి చాలా చాలా థ్యాంక్స్ చెప్తున్నాను అండ్ అండ్ నెక్స్ట్ గతంలో ఎంతోమంది ప్లేయర్సు ఉన్నారు కానీ వాళ్ళకి ఇలాంటి అవకాశాలను ఏ ప్రభుత్వం కూడా కల్పించలేదు కేవలం ఒక జగనన్న ప్రభుత్వం కల్పించటం కూడా చాలా చాలా ఆనందంగా ఉంది ఇంకో విషయం ఏంటంటే చాలా ఆతృతగా ఉన్నారు ఎప్పుడు ఫస్ట్ ప్రైజ్ కొట్టేద్దామా అని ఎవరు సెకండ్ కోసం ఆలోచించడం లేదు అది రావాలంటే ఏం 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 చేయాలి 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 ఫస్ట్ ప్రైజ్ కొట్టాలంటే మీరు ఆడే ఆట మీద ఫుల్ ఫోకస్ ఉండాలి జింకను వేటాడేటప్పుడు పులి ఎంత కాన్సన్ట్రేట్ తో వేటాడుతుందో అదే విధంగా మీరు ఆడే ఆటలో మీరు విజయం సాధించడానికి కూడా అంతే కాన్సన్ట్రేషన్తో ఆడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అండ్ ముఖ్యంగా ఈరోజు మీరు చూస్తే ఆడుదాం ఆంధ్ర దాదాపుగా ఫైనల్స్కి వచ్చిన వాళ్ళకి రెండు వందల అరవై టీమ్స్ ఇందులో నూట ముప్పై మంది పురుషులు నూట ముప్పై మంది మహిళలు మహిళలు ఎవ్వరు కూడా అబ్బాయిలకి తీసిపోము అని ఈరోజు ఇక్కడ ఆడి గెలవాలి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అండ్ ఇక్కడ ఆడి గెలిచే వాళ్ళకే కాకుండా జిల్లా స్థాయిలో ఈ గేమ్స్ ఆడేటప్పుడు కూడా కొంతమంది ఫ్రాంచైజీస్ వచ్చారు సిఎస్కే ఏసీఏ ప్రో కబడ్డీ బ్లాక్ హౌస్ వాలీబాల్ శ్రీకాంత్ అండ్ సింధు బ్యాడ్మింటన్ అకాడమీ అలాగే ఖోఖో అసోసియేషన్ వాళ్ళు ఈ తొమ్మిది నుంచి పదమూడవ తేదీ కూడా ఇక్కడే ఉంటారు ఎవరైతే ప్రతిభ కనబరుస్తారో ఆ క్రీడాకారులకి మన ప్రభుత్వ కోరిక మేరకు అండగా నిలబడి వారికి వారి యొక్క గేమ్స్లో సానబెట్టి నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో వాళ్ళు రాణించే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్న విషయాన్ని కూడా మీ అందరూ తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఈరోజు క్రీడాకారులే కాకుండా క్రీడల పట్ల ఆసక్తి ఉన్న అందరూ కూడా ఈ గేమ్లో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా జగన్ అన్నని ఆశీర్వదిస్తున్నారు అండ్ ఆయన తీసుకున్న డెసిషన్ ని అందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఈరోజు సచివాలయ స్థాయి అలాగే మండల స్థాయిలో ఆడిన వాళ్ళకి ఏ విధంగా మూడు సెట్లు కిట్స్ కానీ టీషర్ట్స్ కానీ క్యాప్స్ కానీ బేసిక్ లెవెల్ మీ అందరూ కూడా గమనించారు అలాగే నియోజకవర్గ స్థాయి నుంచి వారికి ప్రొఫెషనల్ కిట్స్ అలాగే టీషర్ట్స్ క్యాప్స్ తో పాటు వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరిగింది అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్ లో ఇవ్వడం జరిగింది అండ్ మీ అందరి అదృష్టం ఆడుదా ఆంధ్రాని జగనన్నే ప్రారంభించారు ఫినిషింగ్ డే కూడా జగనన్నే మీ అందరికి కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటుంది